వికారాబాద్ జిల్లా దోమ మండలం శివారెడ్డిపల్లి గ్రామ శివారులో రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాల పాలైనాడు లక్ష్మణ్, 32 అనే వ్యక్తి. ఆర్టీసీ బస్సును ఓవర్టేక్ చేయబోయి ఎదురుగా వస్తున్న కారును చూసి తన బైకును అదుపు చేయలేక రోడ్డుపై రింగులు తిరుగుతూ పక్కనే చెట్ల పొదల్లో పడిపోయి దాదాపుగా 15 నిమిషాలు స్పృహ కోల్పోయాడు. ఈ ప్రమాదం తన అన్న ముందే జరగడం తన అన్న రాము జీర్ణించుకోలేక కన్నీరు మున్నీరు అయ్యాడు. ఇద్దరు కలిసి వేరువేరుగా బైకులపై ముందు వెనకాల వస్తూ తమ్ముడు లక్ష్మణ్ ఈ ప్రమాదం చోటు చేసుకుంది. లక్ష్మణ్ తలకు తీవ్ర గాయాలయ్యాయి. 108 సాయంతో పరిగి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. స్థానిక ప్రయాణికులు తీవ్ర గాయాల పాలైన వ్యక్తి చౌడాపూర్ మండలం అడవి వెంకటాపూర్ గ్రామానికి చెందినట్లు సమాచారం ఇచ్చాడు క్షతగాత్రుడు అన్న రాము.
లక్ష్మణ్, బైక్ తీసుకురా.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు? అరే, లేపే, పైకి తీసుకో.
బాబు, చిన్న.
దీనికి
దీనికి.
అవసరమా?